Hello everyone, Chaduvukondi Firstu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మరొక ప్రీవియస్ APPSC క్వశ్చన్తో వచ్చేసాం. ఇది కూడా డేటా ఇంటర్ప్రిటేషన్కి సంబంధించిన ప్రశ్న. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఒక విశ్వవిద్యాలయం 3 సంవత్సరాల వ్యవధిలో 3 అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రాముల్లో సైన్స్, కామర్స్ మరియు ఆర్ట్స్ నమోదు సంఖ్యను ట్రాక్ చేస్తుంది. 3 ప్రోగ్రామ్స్లో అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్లో ఎంతమంది జాయిన్ అయ్యారనేది ట్రాక్ చేస్తుందంట. సంవత్సరం 2020, 21, 22. సైన్స్లో ఎంతమంది అంకెలు ఇచ్చాడు. సైన్స్లో ఎంతమంది ఉన్నారు, ఏ ఇయర్లో ఎంత అనేది, కామర్స్లో ఎంతమంది ఉన్నారు ఇచ్చారు, ఆర్ట్స్లో ఎంతమంది ఇచ్చారు. ఈ క్రింది ప్రకటనలు మరియు వాటి సంబంధిత వివరణలు ఉన్నాయి, ఇవ్వబడ్డాయి. అయితే అవి అదే క్రమంలో ఉండకపోవచ్చు. ఆప్షన్ ఏ ప్రకటనలో చూస్తే సైన్స్ అత్యధిక పర్సంటేజ్ పెరుగుదలను కలిగి ఉంది, అంటే అత్యధిక శాతం పర్సంటేజ్ పెరుగుదలను కలిగి ఉంది. దాని ఎక్స్ప్లెనేషన్ ఇదే ఆర్డర్లో ఉండకపోవచ్చు. మ్యాచ్ the following అనమాట. ఇది 120 నుండి 150కి 25% పెరిగింది. కామర్స్ అత్యధిక సంపూర్ణ నమోదును కలిగి ఉంది. ఇది ప్రతి సంవత్సరం అత్యధిక సంఖ్యలో విద్యార్థులను కలిగి ఉంది. కళలు సుస్థిరమైన ఆర్థిక వృద్ధిని చూపించాయి. ఇది 130 నుండి 140 నుండి 145 వరకు క్రమంగా పెరిగింది. కామర్స్ అతి తక్కువ పర్సంటేజ్ పెరుగుదలను కలిగి ఉంది. ఇది 3 సంవత్సరాల్లో కేవలం 3.33% పెరిగింది. ఆప్షన్స్ ఇచ్చేసాడు. సో ఇక్కడ కరెక్ట్గా గమనిస్తే, ఆప్షన్స్ని కూడా గమనిస్తే ఏ అనేది ఒకదానికి 3 ఇచ్చాడు, 1 ఇచ్చాడు, 2 ఇచ్చాడు. సో ఏని కనుక్కుంటే బేసిక్గా మనకు ఆన్సర్ వచ్చేసినట్టే, అంతే కదా, మిగతా అన్ని చేయవసరం లేదు. ఏ ఎందుకంటే ఏకి ఫస్ట్ ఆప్షన్ అన్నాడు. సో మూడింటికి 3 ఆప్షన్ ఉన్నాయి కాబట్టి స్ట్రాటజికల్గా మనం ఫస్ట్ క్వశ్చన్ వెరిఫై చేస్తే సరిపోతుంది. ఇంగ్లీష్లో ఎవరికైనా ఈ క్వశ్చన్ కావాలంటే అది కూడా చూసుకోవచ్చు, స్క్రీన్లో షేర్ చేశాను, పాస్ చేసుకొని చదువుకోండి. ఇది ప్రీవియస్ క్వశ్చన్, ఇది easy question actually. So first statement ఏంటి? సైన్స్, ఇదిగోండి ఇక్కడ ఉంది సైన్స్ అత్యధిక పెరుగుదలను కలిగి ఉంది. సైన్స్ అత్యధిక పెరుగుదలను కలిగి ఉంది. ఇది 2020 నుంచి 22 వరకు. 2020లో ఎంత అంటే 120, 120 నుంచి 150కి పెరిగింది. పర్సంటేజ్ పెరుగుదలను ఎలా క్యాలిక్యులేట్ చేయాలండి? 120 final value minus initial value by initial value into 100, అంటే చివరాఖరి value, final value minus initial value by initial value into 100. అవునండి, ఇది సింపుల్. షార్ట్ కట్స్ దీనికి చెప్తాను, ప్రెజెంట్ ఎలా చూద్దాం. ఫైనల్ వాల్యూ ఎంత? 120.
Sorry, final value 150, initial value 120. 150లోంచి 120 తీస్తే 30 అండి. అంటే న్యూమరేటర్లో 30 బై ఇనీషియల్ వాల్యూ ఎంత? 120, అవునా? సో ఇంటూ 100. దీన్ని క్యాలిక్యులేట్ చేస్తే ఎంత వస్తుంది చూడండి. 0 0 కొట్టుకుపోతాయి, అవునా? మూడో ఎక్కంలో ఒకసారి 4 సార్లు 1/4 ఇంటూ 100 అంటే 25%. సో దీని అర్థం ఏంటంటే 2020 నుంచి 2022 వరకు మన సైన్స్ స్టూడెంట్స్ అనేవాళ్ళు 25% పెరిగారు. ఇది మనం ఇచ్చే కంక్లూషన్. ఎక్స్ప్లెనేషన్లో చూద్దాం. ఓ ఇదే ఉంది చూసారా, ఇది 120 నుంచి 150కి 25% పెరిగింది. సో 1కి 1 అంటే దీని ఆప్షన్ ఏమవ్వాలి? రెండో ఆప్షన్ అవ్వాలి ఆన్సర్. సో మిగతాది కూడా చెక్ చేద్దాం. ఉదాహరణకి మూడోది చూడండి, కళలు స్థిరమైన ఆస్తికు వార్షిక వృద్ధిని చూపించాయి. ఇది 130 నుంచి 140, 140 నుంచి 140 క్రమంగా పెరిగాయి, అంతేగా జరిగింది. సో 1 3 వెరిఫై చేసాం. దీన్ని బట్టి ఆన్సర్ వచ్చేసరికి 2. చాలా సింపుల్, ఏమీ లేదు. పర్సంటేజ్ ఇంక్రీజ్ అని క్యాలిక్యులేట్ చేసాం. చివరాఖరి వాల్యూ మైనస్ ఈ వాల్యూ ఎంత పెరిగింది అనేది 30, 30 అనేది ఇనీషియల్ వాల్యూకేసి మల్టిప్లై చేస్తాం. పర్సంటేజ్ ఇంక్రీజ్ అనేది తెలిసింది. దీని గురించి షార్ట్కట్లు కూడా మనం మీరు కామెంట్లో మెన్షన్ చేస్తే షూర్గా ఎలా షార్ట్కట్లో చేయాలి, పర్సంటేజ్ సిరీస్ని కూడా మీతో స్టార్ట్ చేసి నా నాలెడ్జ్ని పంచుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ APPSC ప్రిపేర్ అవుతున్న ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇది ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్, అందరూ ఖచ్చితంగా ఒకసారి రివైజ్ చేయాలి. Thank you.